TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో కేంద్ర మంత్రులు, వీఐపీలు విజయవాడకు తరలివస్తున్నారు. తాజాగా మంగళవారం రాత్రి రాష్ట్రానికి వచ్చిన కేంద్ర హోంమంత్రి Amit Shah, BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు Nara Lokesh గన్నవరం విమానాశ్రయంలో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఇద్దరు నేతలు ఉండవల్లిలోని చంద్రబాబు ఇంటికి వెళ్లారు. ఈ సందర్భంగా చంద్రబాబు దంపతులు Amit Shah, నడ్డాకు స్వాగతం పలికారు. రాష్ట్ర వర్గ కూర్పుపై కూటమి నేతలు చంద్రబాబుతో చర్చించారు. BJP మంత్రుల విషయంలో స్పష్టత వచ్చాక మిగతా మంత్రివర్గమే స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనంతరం చంద్రబాబు గవర్నర్కు మంత్రుల జాబితాను పంపనున్నారు. మంత్రులుగా అవకాశం దక్కిన BJP నేతలకు చంద్రబాబు స్వయంగా ఫోన్ చేస్తారని తెలుస్తుంది. మరోపక్క Janasena అధినేత Pawan Kalyan డిప్యూటీ సీఎం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక Andhra Pradesh ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర ముఖ్య అతిథిగా ఆహ్వానాన్ని అందుకున్న మెగాస్టార్ చిరంజీవి విజయవాడ చేరుకున్నారు. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి బయలుదేరారు. చిరంజీవి వెంట ఆయన సతీమణి సురేఖ, కుమార్తె శ్రీజితతో పాటు ఇద్దరు మనవరాలు కూడా ఉన్నారు. బుధవారం ఉదయం జరిగే చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవంలో కుటుంబంతో కలిసి చిరంజీవి పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలోనే సూపర్ స్టార్ రజనీకాంత్ చేరుకున్నారు. వీరికి తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh, TDP నేతలు ఘనస్వాగతం పలికారు.